నమస్తే, welcome to Nagasree Diaries. నేను మీ Harika from Harikareddy design studio, Sun City, Bandlaguda Jagir అండి. హైదరాబాద్ ఏరియా లొకేషన్ ఇది. ఎవరికైనా లొకేషన్లో డౌట్ ఉంటే మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నేను లైవ్ లొకేషన్ కానీ అలాగే గూగుల్ మ్యాప్స్లో కూడా హారికారెడ్డి డిజైన్ స్టూడియో అని టైప్ చేస్తే మీకు లొకేషన్ క్లియర్గా వస్తుంది. సో ఇవాళ వీడియోలో మనం నేను కట్టుకున్న లాంటి బ్యూటిఫుల్ హ్యాండ్లూమ్ కంచిపట్టులో స్మాల్ బార్డర్స్, అలాగే కుట్టు కోర్వాయి బార్డర్స్, అలాగే మాధవరం టిష్యూస్, కొన్ని డిజైనర్ పీసెస్ ఇవన్నీ మిక్స్డ్ ఉన్నాయన్నమాట. ఎవరికైనా నచ్చితే కనుక మిస్ చేసుకోకుండా వీడియో కాల్ చేసన్నా చెక్ చేసుకోండి. లేదు అంటే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్కి మెసేజ్ చేసినా నేను అన్ని డీటెయిల్స్ ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తాను మీకు. మన దగ్గర రిటర్న్ అండ్ ఎక్స్చేంజ్ లేదండి. అలాగే we're open from Monday to Saturday eleven to seven. Store విజిట్స్కి మాత్రం ప్లీజ్ ఒక్కసారి కాల్ ఆర్ మెసేజ్ చేసి రండి, సో that నేను పర్సనల్గా మిమ్మల్ని అటెండ్ చేస్తాను. అండ్ హ్యాండ్లూమ్స్కి ఎంత బ్యూటీ ఉందంటే అండి, లుక్ ఎట్ the sorry. నేను కట్టుకున్నది ఎంత కంఫర్టబుల్గా ఉందంటే, ఇప్పుడు ఆఫ్టర్నూన్ అయింది పోస్ట్ లంచ్, కానీ మార్నింగ్ నుంచి కట్టుకున్న నలగలేదు చీర. అంటే నలగలేదు ఇన్ the sense ఎలా పెడితే అలా ఉందన్నమాట. అందరూ అంటారు కదా పట్టు చీరలకి చాలా హెవీగా రెడీ అవ్వాలి, అలా అలా ఎప్పుడూ ఉండదండి. చీరని మనం ఎలా క్యారీ చేస్తే ఆ కాన్ఫిడెన్స్ని బట్టి మన సారీ అందాన్ని అనేది క్యారీ అవుతుంది. సింపుల్గా కూడా రెడీ అయినా కూడా కంచిపట్టు చీరలు కానీ for that matter any handloom చీర ఆ కంఫర్ట్ అండ్ కాన్ఫిడెన్స్ ఇస్తుంది అనమాట. సో హ్యాండ్లూమ్స్ని ఎంకరేజ్ చేద్దాం. అలాగే మనం వన్ బై వన్ సారీస్ చూద్దాం. వీడియో ఎండ్ వరకు చూస్తూ ఉండండి, మంచి కలెక్షన్ ఉంది. సో ఫస్ట్ అండి మాధవరం టిష్యూ సారీస్. ఈ చీరలకు ఒక ఫ్యాన్ బేస్ తయారైపోయిందండి. అందులో ఈ కలర్ అయితే నా ఫేవరెట్, సిల్వర్కి బ్లాక్ వచ్చింది. మీ అందరికీ తెలుసు కదా, పల్లూస్ వచ్చి టిష్యూ పళ్ళు, ఏదైతే బార్డర్ కలర్ ఉందో అదే కలర్లో టిష్యూ పళ్ళు వస్తుంది. చాలా లైట్ వెయిట్ అండి. అసలు టిష్యూ అని అందరు భయపడుతున్నారు కానీ అసలు ఇప్పుడు టిష్యూకి ఏజ్తో సంబంధం లేకుండా కడుతున్నారు. స్పెషల్లీ యంగ్స్టర్స్, యంగ్ యంగ్స్టర్స్ ఎంత బాగా స్టైల్ చేస్తున్నారో అంతే ప్రెటీగా ఏజ్డ్ వాళ్ళు కూడా స్టైల్ చేస్తున్నారు అనమాట, మిడిల్ ఏజ్ టు అబవ్. ఎందుకంటే హ్యాండ్లూమ్ అనగానే మనకు ఆ ఫీల్ వచ్చేస్తుంది కదండి. చాలా లైట్ వెయిట్ అండ్ సాఫ్ట్, ఎలా కడితే అలా ఉంటున్నాయి పీసెస్. అందులోనే ఇంకో కలర్ కాంబినేషన్, ఇది లాస్ట్ టైం మనం చేసాం కలర్ కాంబినేషన్, బట్ అప్పుడు దొరకలేదు కొంతమందికి. ఇప్పుడు రీస్టాక్ అయిందండి. మీకు కావాలి అంటే గ్రాబ్ చేసుకోండి. పళ్ళు కూడా మనకి టిష్యూ పళ్ళువే వస్తుంది. ఏదైతే బార్డర్ కలర్ ఉందో అదే బార్డర్ కలర్లో మనకి టిష్యూ పళ్ళు వస్తుంది. చీర ఓవరాల్గా ఇలా ఉంటుందండి. డిజైన్స్ ఏం చేంజ్ చేయలేదండి, బట్ కొత్త కలర్స్ వచ్చినాయి. అలాగే కొన్ని ఓల్డ్ కలర్స్ రీస్టాక్ చేసాము. పట్టు బ్లౌజ్ వస్తుంది, మీ అందరికీ తెలుసు కదా. దాన్ని మనం మంచిగా వేరే సారీస్ మీద కూడా పేరప్ చేసుకోవచ్చు. నెక్స్ట్ సారీ ఇది కొత్త కలర్ కాంబినేషన్, మంచి లక్స్ గ్రీన్కి ద్రాక్ష వైన్ కలర్లో వచ్చిందనమాట డిజైన్ బార్డర్లో. పళ్ళు కూడా అదే కలర్లో వచ్చింది.
టిష్యూ పళ్ళు వస్తుందండి. బార్డర్కి మాత్రం టిష్యూ యాడ్ అవ్వదు, అలాగే బ్లౌజ్కి కూడా యాడ్ అవ్వదు. సారీ ఓవరాల్గా ఇలా ఉంటుంది. చాలా సాఫ్ట్ ఉన్నాయి సారీస్. రిసెప్షన్స్కి ఇంకా ఈవెంట్తో సంబంధం లేదండి, మీరు కంఫర్టబుల్ అని హ్యాండ్లూమ్ తీసుకోవడం ఇష్టం ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా వీటిని ఇష్టపడతారు. ఇప్పుడు ఇప్పటి వరకు మనం పీకాక్ ఆర్ బర్డ్ డిజైన్ చూసాం కదా బార్డర్లో, ఇప్పుడు వచ్చి కొంచెం బూటా స్టైల్లో ఇచ్చాం. ఎందుకంటే ఆ డిజైన్ అయిపోతే కొత్త డిజైన్స్కి మనం వెళ్తూనే ఉంటాం కదా. అలాగే ఇప్పుడు వస్తున్న కొత్త డిజైన్ అనమాట. పళ్ళు కూడా మనకి టిష్యూ పళ్ళు వచ్చింది. ఏదైతే బార్డర్ కలర్ ఉందో అదే బార్డర్ కలర్లో టిష్యూ పళ్ళు. చీర ఓవరాల్గా ఇలా ఉంటుంది. డిజైన్ మారిందండి, but comfort and elegance both are the same. Blouse వచ్చి బార్డర్ కలర్ ఏదైతే ఉంటుందో అదే బార్డర్ కలర్లో మనకి చెక్స్ బ్లౌజ్ ఇచ్చేస్తారు. ఇది మళ్ళీ సేమ్ కలర్, కాకపోతే డిజైన్ వచ్చి బర్డ్ డిజైన్ అనమాట. కింద చూసిన దానికేమో బూటా వచ్చింది, దీనికేమో బర్డ్ డిజైన్ వచ్చింది. సో సారీ ఓవరాల్గా ఇలా ఉంటుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ఇది మంచి కళ్ళకి చాలా ప్లెజెంట్గా ఉంది. కింద కొంచెం బ్లూయిష్ పర్పుల్ వచ్చింది కాబట్టి అదే కలర్లో మనకి బ్లౌజ్ ఇచ్చేసారు. ఎల్లో అండ్ రెడ్ హల్దీకి తీసుకున్నారు ఒకళ్ళు లాస్ట్ టైం. అలాగే మీకు కూడా ఇంట్లో హల్దీ కానీ ఇంకే ఈవెంట్ ఉన్నా ట్రై చేయండి ఒకసారి మన క్లాసిక్ ఎల్లో రెడ్ కాంబినేషన్. ఓవరాల్గా లుక్ ఇలా ఉందన్నమాట. చాలా లైట్ వెయిట్ సారీస్ కదా, కట్టుకుంటే చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. రోజంతా మన కురుకులు పరుగులు ఉన్న ఫంక్షన్ ఉందనుకోండి, ఇవి కట్టుకుంటే అందంగానూ ఉంటాయి, అట్ the same time కంఫర్టబుల్గానూ ఉంటాయి. ఫస్ట్ చూపించిన కాంబినేషన్ సిల్వర్ అండ్ బ్లాక్లోనే ఇంకొక బూటా మారింది, I mean bird design మారింది. ఓవరాల్గా డిజైన్ ఇలా కనిపిస్తుంది. బ్లౌజ్ వచ్చి మనకి బ్లాక్ చెక్స్లో ఇచ్చారు. వీటిలో ఏది నచ్చినా కూడా మీరు మన వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ చేయండి. అలాగే మాధవరం సారీస్ మన స్టోర్లో టెన్ థౌజండ్ చేంజ్ నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ సిక్స్టీన్ వరకు ఉన్నాయండి. వీటి ప్రైస్ కావాలి అనుకున్న వాళ్ళు మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నెక్స్ట్ ఎక్స్క్లూజివ్ కంచి చిన్న బార్డర్స్ అలాగే కుట్టుకోరు వైస్ చూద్దాం. వీడియోని స్కిప్ చేయకండి. సో నెక్స్ట్ ఇప్పుడు నేను చెప్పాను కదా, నేను మన స్టోర్లో వన్ ఆఫ్ the design కట్టుకున్నానని, అందులో కలర్స్ అనమాట. డిజైన్స్ కూడా బార్డర్ డిజైన్స్ మారినాయి. చాలా కంఫర్టబుల్ ఉందండి, ట్రస్ట్ మీ. స్టోర్లో అంటే బేసిక్ వర్క్ అయితే ఎవ్రీడే ఉంటుంది కదండి, బట్ ఆ వర్క్లో కూడా క్యారీ చేస్తున్నాను అంటే ఎంత కంఫర్టబుల్ ఉంటే క్యారీ చేస్తానో మీరే అర్థం చేసుకోండి. పళ్ళు మనకి ఏదైతే బార్డర్లో ఆరెంజ్ ఉందో అదే ఆరెంజ్లో పళ్ళు ఉంది. మంచి detailing design in gold zari ఇచ్చారు. అలాగే చీర ఓవరాల్గా చూపిస్తాను. చిన్న బూట, చిన్న బార్డర్, చాలా ముద్దుగా ఉందన్నమాట. చిన్నపిల్లలకి లంగా ఓణీలు చేయాలన్నా కూడా చాలా అంటే చాలా అందంగా కనిపిస్తారండి. బేసిక్ బేబీ can can అని దొరుకుతుంది, దాంతో లెహెంగాలు కుట్టించండి ఆర్ ఓణీలు ఫంక్షన్ కావాలన్నా తీసుకోండి, బుట్ట బొమ్మల్లాగా ఉంటారు. ఇది ఒక మంచి కల్నేత కలర్, గ్రేకి పర్పుల్ అనమాట. మీకు స్క్రీన్లో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ ఒక డ్యూయల్ షేడ్ ఉంది దీనికి. ఈ కలర్ కావాలి అనుకుంటే మన వీడియో కాల్లో కూడా చేసి చెక్ చేయండి.
సచ్ అ బ్రూ బ్యూటిఫుల్ కలర్ అనమాట. అంటే కొత్తగా ఉంది, రెగ్యులర్ కంచిపట్టు కలర్ కాదు. పళ్ళు వచ్చి మనకి పళ్ళు కూడా ఇట్లా పింక్ అండ్ ఆరెంజ్ షేడ్లో కల్నేతలో వచ్చింది. అలాగే చీర ఓవరాల్గా చూపిస్తాను. చిన్న బుట్ట, చిన్న బార్డర్, ముద్దు ముద్దుగా ఉన్నాయన్నమాట ఈ చీరలు. ఒక్కసారి మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఇలా టెక్స్చర్ అన్నది హ్యాండ్లూమ్కి కామన్. ఇది మనం డ్యామేజ్ అనుకోకూడదండి. కల్నేతలో పర్పుల్ థ్రెడ్స్ వచ్చాయి కాబట్టి అక్కడ కొంచెం పర్పుల్ లాకింగ్ అనేది కనిపిస్తుంది. అలాంటివి హ్యాండ్లూమ్స్లో సర్వసాధారణం అండి. అదే హ్యాండ్లూమ్ అని చెప్పడానికి మనకు ఒక గట్టి గుర్తు. అండ్ నెక్స్ట్ పర్పుల్ బ్రింజాల్ షేడ్లో పింక్ అండ్ బార్డర్ వచ్చి ఎడ్జ్లో గ్రీన్ వచ్చింది. పళ్ళు చూస్తే కనుక పింక్లో వచ్చింది. సారీ బాడీ మీద ఏమో రెండు బూటాస్ వచ్చాయి డిఫరెంట్ డిజైన్స్లో. ఓవరాల్గా పళ్ళు ఇలా రిచ్ పళ్ళు ఇచ్చేసారు. సారీ డిజైన్ చూస్తే ఇలా ఉంటుందన్నమాట. యాజ్ I said, పిల్లలకి చాలా చాలా ముద్దుగా ఉంటుందండి అండి ఇవి. మీ ఇంట్లో పూజలు ఉంటే మాత్రం ఇలాంటివి కట్టుకొని చూడండి, నిజంగా కంచిపట్టు చీర కట్టుకున్న ఫీల్ వస్తుంది మీకు. పాతకాలం కంచిపట్టు చీరలు. అండ్ ఈ పీస్ రీస్టాక్ చేసామండి. ఈ green colour piece already pre orders run అయినాయి. సో ఒక పీస్ మన స్టోర్కి తెప్పించాను. సో వీడియోలో చూపిస్తున్నాను, ఎవరికైనా కావాలి అంటే కనుక గ్రాబ్ చేసుకోండి. పళ్ళు అండ్ దీనికేమో కింద మనకి ఒక ఎక్స్ట్రా గండబెరుండ బూటా వచ్చిందనమాట. చిన్న బార్డర్తో పాటు ఆ బూటా ఇవ్వడం వల్ల కొంచెం ఇంకొక డిజైనర్ ఎలిమెంట్ యాడ్ అయినట్టుంది. At the same time very traditional కంచిపట్టు కదా. నెక్స్ట్ వచ్చి ఇంకో చిన్న బార్డర్ డిజైన్లోనే గ్యాప్ బార్డర్ స్టైల్. ఇది కొంచెం గ్రేప్ వైన్ షేడ్లో ఉంది. చీర మీద అంతా మంచి బూటా వచ్చేసింది. అలాగే పళ్ళులో ఇలా గ్యాప్ స్టైల్లో బూటా ఇచ్చారు, డ్యూయల్ టో డిజైన్డ్ పళ్ళు అనమాట. ఓవరాల్గా డిజైన్ ఇలా కనిపిస్తుంది. నెక్స్ట్ మనం డిజైనర్ కుట్టు బార్డర్ సారీస్ చూద్దాము. వీడియోని స్కిప్ చేయకండి. డిజైనర్ కుట్టు బార్డర్ అన్నాను కదా, ఈ డిజైన్కి లాస్ట్ టైం ఒక సెలబ్రిటీ తీసుకున్నారనమాట మన దగ్గర ఈ సారీ. నేమ్ చెప్పకూడదు, అందుకే I was hesitant. ఈ సారీ మాత్రం ట్రెడిషనల్తో పాటుగా డిజైనర్ ఫీల్ ఇస్తుందండి. ఈ కట్టం సారీస్ అయితే ఎంత మంచి రెస్పాన్స్ వస్తుందంటే, because these are those olden days కంచిపట్టూస్ అంటే మనకి ఇలానే ఉండేవండి. ఇప్పుడు మనం మీనాకారీస్ ఉన్నాయి, మీనాకారీస్ ఏమో ఒకేషనల్కి చాలా బాగుంటాయి, కానీ ఇవి టైమ్లెస్గా ఉంటాయి. మీరు అబ్జర్వ్ చేయండి, ఎవరైనా టైమ్లెస్ చీరలు కడితే ఎంత అందంగా ఉంటారో we we tend to observe them, అంటే అడ్మైర్ చేస్తామన్నమాట. ఓల్డ్ వింటేజ్ చీరలు కట్టుకున్నప్పుడు వాటికి ఉన్న బ్యూటీయే వేరు. అలాంటి చీరల్లో ఇది ఒక మంచి designer piece. And next sari కూడా డిజైనర్ కట్టం సారీ అండి. ట్రెడిషనల్ డిజైన్ బట్ ఫీల్ వచ్చి మనకి డిజైనర్ ఫీల్ వస్తుంది. మంచి పర్పుల్ పింక్ చెక్స్లో వచ్చింది. ఈ పీస్ కూడా చాలామంది అడిగారండి. అప్పుడు కొంచెం lighter tone of pinks and పర్పుల్స్లో design వచ్చింది. పళ్ళు డిజైన్ అండ్ ఓవరాల్గా చీర.
ఇలా ఉంటుందన్నమాట. కట్టం చెక్స్తో పాటుగా మనకి గండబెరుండ బార్డర్, సారీ మోటివ్ ఇచ్చారు గ్యాప్ బార్డర్లో. చాలా అంటే చాలా లైట్ వెయిట్ కూడా ఈ చీరలు. అండ్ నెక్స్ట్ పెళ్లి ముహూర్తాలకి, తలంబ్రాలకి ఇలాంటి చీరలు ఎంత బాగుంటాయండి అసలు. మన ట్రెడిషనల్ ట్రెడిషన్స్కి తగ్గట్టుగా ట్రెడిషనల్ చీరలు బాగుంటాయి అప్పుడప్పుడు. అంటే ఒక మీనాకారి సారీ ట్రై చేయొచ్చు ముహూర్తంకి, ఒకటి లాంటి ట్రెడిషనల్ సారీ ట్రై చేయండి, మీకే టూ డిఫరెంట్ లుక్స్ వస్తాయి కదా. సో చీర ఓవరాల్గా ఇలా ఉంటుంది. మంచి బేజ్ క్రీమ్ కలర్కి పింక్ కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది and pop of orange peach ఉందన్నమాట. ఎలిఫెంట్ అండ్ హంస డిజైన్ ఉంది. అలాగే ఇందులోనే గ్రీన్ అండ్ పింక్ అన్ని డిజైన్స్ మారుతూ ఉన్నాయండి, బట్ అన్ని కుట్టు బార్డర్స్. ఇవి కొంచెం ప్రీమియం సెక్షన్, మనకు ట్వంటీ థౌజండ్ ప్లస్సే ఉంటాయి because of the zari and the quality of పట్టు యూస్డ్. పళ్ళు అలాగే చీర ఓవరాల్గా ఇలా ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా చాలా వింటేజ్ క్వాలిటీ అండి. నేను చెప్పడం కాదు, కట్టుకొని మీరు ఫీల్ అవ్వండి, మీకే తెలుస్తుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ నా ఫేవరెట్ గంధం ఎల్లో షేడ్కి పర్పుల్. ఇవన్నీ ట్రెడిషనల్ కలర్స్ అండి. ఇవి రీస్టాక్ అవుతూనే ఉన్నాయి, ఎందుకంటే ఇవి ఇప్పుడు ఎక్కువ దొరకట్లేదు అనమాట. ఈ కలర్ కాంబినేషన్స్ తీసుకుందామన్నా కూడా లిమిటెడ్ వీవర్సే ఉన్నారు చేయడానికి, అండ్ లిమిటెడ్ స్టాకే ఆబ్వియస్లీ దొరుకుతుంది. పళ్ళు అలాగే ఓవరాల్గా డిజైన్ ఎంత బాగుంది చూడండి. ఈ గ్రీన్ కలర్ బ్లౌజ్ కానీ ఆ పర్పుల్ కలర్ బ్లౌజ్ కానీ వేసుకుంటే చాలా ప్రెటీ ప్రెటీ ఉంటుంది. మదర్ అండ్ డాటర్స్ కావాలంటే ఒకళ్ళు ఒక్క కలర్ కలర్ డిజైన్ చేసుకుంటే బ్లౌజెస్ ఇద్దరు క్యారీ చేయొచ్చు. నెక్స్ట్ ఇంకొన్ని కుట్టు సారీస్ చూద్దాము, then will move on to vintage collection in all over designs. Next కుట్టు బార్డర్స్లోనే మనకి రస్ట్ కలర్ అండి. రస్ట్కి స్నఫ్ కలర్. చాలా అంటే చాలా డిమాండ్లో ఉంది ఈ కలర్ కాంబినేషన్. లాస్ట్ టైం కూడా చూపించాం, రీస్టాక్ చేస్తున్నాం అండ్ వీడియోకి కూడా చేయకుండానే సోల్డ్ అవుట్ అవుతున్నాయి కాబట్టి ఈసారి వచ్చినవి నేను వీడియోకి మాత్రమే పెట్టానండి. ఓవరాల్గా డిజైన్ చూడండి, ముగ్గు డిజైన్ వచ్చింది, అలాగే చిన్న పేస్లీ మోటివ్ వచ్చింది. వీటి పల్లూస్ అండ్ బ్లౌజెస్ చూడాలి అనుకుంటే మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, నేను చూపిస్తాను. మీ అందరికీ ఈ పాటికి తెలుసు కదా, మనం డిజైన్స్ ఎక్కువ చూపించడానికి ట్రై చేస్తున్నాం. అండ్ ఎవరికైతే పల్లూస్ చూడాలని ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు మనకి మెసేజ్ చేసి తెలుసుకుంటున్నారు అన్ని details. And I'm so happy, ఆ ఆ విధంగా అయినా నేను మీతో మాట్లాడగలుగుతున్నాను and we're able to build a good customer bond. So ఇది మంచి గ్రీన్ కలర్కి వైన్ కలర్లో వచ్చిన ట్రెడిషనల్ కుట్టు బార్డర్ సారీ అండి. ఇవన్నీ అసలు ఎప్పుడో ఎప్పుడో చూసిన చీరలు కదండి, ఇప్పుడు మళ్ళీ వస్తున్నాయి. వచ్చినాయి వచ్చినట్టుగా సేల్ అయిపోతున్నాయి. ఆ డిమాండ్ అలా ఉంది. ఎందుకంటే ఇప్పుడు నైంటీస్ కిడ్స్ అందరూ మోస్ట్లీ ఇప్పుడు వాళ్ళ అమ్మల చీరలు కానీ అమ్మమ్మల చీరలు కానీ రీక్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. సో వాళ్ళు వీటి ఇంపార్టెన్స్ బాగా ఇస్తున్నారు కాబట్టి ఆ డిమాండ్ వచ్చింది. సో మీరు కూడా కట్టుకొని చూడండి, మీ పిల్లలకి కూడా పాస్ ఆన్ చేసే తగ్గ క్వాలిటీలో ఉన్నాయి చీరలు. మంచి బేబీ పింక్కి ఒక ఇంగ్లీష్ యాష్ బ్లూ కలర్ అనమాట. గండబెరుండ మోటిఫ్ అలాగే రెక్కల గుర్రం డిజైన్ ఉంది. చాలా మంచి మోటివ్స్ కూడా. అండ్ ఇంకొక snuff colour with rust combination. So ఇది ఏమో మనకి లైన్స్ వింటేజ్ బార్డర్ ఇచ్చారు, అంటే లైన్స్ ఊసీ లైన్స్ లాగా. ఓవరాల్గా డిజైన్ సారీది ఇలా ఉంది. నెక్స్ట్ ఇంకొక కుట్టు బార్డర్ సారీ ఉంది. ఇది లాస్ట్ టైం మనం వీడియోలో ముగ్గు డిజైన్ అని చెప్పాం కదా, అసలు ఎంతమంది మంచిగా మెమరీస్ షేర్ చేసుకున్నారు. I felt really happy ఈ చీర చూసి. వాళ్ళకి అప్పట్లో ఉండేది అని, వాళ్ళ పేరెంట్స్కి ఉందని చాలా మెసేజెస్ వచ్చాయి ఈ చీరకి. So this is how overall saree looks అండి. నెక్స్ట్ ఇంకొన్ని డిజైనర్ బ్రైడల్ ఎడిషన్ ఉన్నాయి, కొన్ని వింటేజ్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. వీడియోని స్కిప్ చేయకండి.
సో నెక్స్ట్ కంచిపట్టు సారీ అండి. చాలా కొత్త డిజైన్ వచ్చింది. మీరు చూస్తే కనుక you will know ఎంత నీట్ ఫినిషింగ్ ఉంది అంటే, మంచి కంటెంపరరీ డిజైనింగ్తో పాటు బార్డర్లో ఇలా టిష్యూ ఇచ్చారు, మీనాకారి ఇచ్చారు. హార్డ్లీ సిక్స్ ఇంచ్ బార్డర్ అండి. పర్ఫెక్ట్ బ్రైడల్ సారీ. ఒకసారి ఓవరాల్గా సారీ ఎలా ఉందో చూపిస్తాను మీకు. Look how elegant it is. ఎంత ప్రెటీ ఉందంటే బ్రైడల్ డే మొత్తం క్యారీ చేయాలి అన్నా కూడా చాలా అంటే చాలా కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు. అదే డిజైన్లో పింక్ వచ్చిందండి. పింక్కి మాత్రం ఎడ్జ్ బార్డర్లో మీనాకారి కాంట్రాస్ట్ ఇచ్చారు. సేమ్ డిజైన్, డిజైన్లో ఎటువంటి చేంజ్ లేదు, సేమ్ డిజైన్ బట్ ఒక పాప్ ఆఫ్ కలర్ యాడ్ అయింది. Pink and red equally beautiful ఉన్నాయండి. There are pink brides, golden brides and red and red choose చేసుకునే బ్రైడ్స్ కదా, సో వాళ్ళకి తగ్గట్టుగా please pick. And this is the best saree అండి. మంచి పీచ్ కలర్ ఉంది అండ్ పింక్ బార్డర్ వచ్చింది. పైన కింద ఈక్వల్ సైజ్డ్ బార్డర్స్. చాలా దగ్గరగా మీరు డిజైన్ ఫోకస్ చేసి చూడండి. ఇక్కడేమో జాల్ వచ్చింది, ఇక్కడ త్రీ డీ టెక్స్చర్ ఉంది, ఇక్కడ ఫ్లోరల్ డీటెయిలింగ్ ఉంది. ఇంతకంటే డిజైనర్ పీస్ అంటే బ్రైడల్స్లో అది ఇంత ఎలిగెంట్గా నాకైతే ఈ మధ్యకాలంలో కనిపించలేదండి. ఓవరాల్గా చూడండి ఎంత అద్భుతంగా ఉందంటే, అసలు అద్భుతం ఏంటో మీకు ఇప్పుడు చూపిస్తాను ఈ చీరలో. ఎందుకు దీని గురించి అంత చెప్తున్నానో. Look at the beauty, look at this beautiful pallu, రాధాకృష్ణుల పెయింటింగ్. జనరల్గా మనకి ప బార్డర్స్లో వస్తాయి, లేదంటే మెయిన్ పోర్షన్లో వస్తుంది కదా, అలా వచ్చినప్పుడు కనిపించదు కూడా అండి. ఇలా పళ్ళులో చూడండి ఎంత అందంగా ఉందో, నిజంగా ఒక పెయింట్ చేసినట్టుంది. Hats off to the weavers అండి. ఇంత క్రియేటివ్ వీవర్స్ మనకున్నారు, మన ఇండియన్ కల్చర్కు ఉన్నారు. You should be really proud of it. And blouse కూడా మంచిగా ఇలా డిజైనర్ బ్లౌజ్ వచ్చేసింది. నెక్స్ట్ సారీ చూద్దాం.
నెక్స్ట్ సారీ వచ్చి బెనారసీలా కనిపించే కంచిపట్టు అండి. మంచి టర్నింగ్ బార్డర్. ఇప్పుడు గద్వాల్స్లో కూడా ఇలా బ్రొకేట్స్ వస్తున్నాయి if you observe, but this is a Kanchipattu sari. మంచి చిన్న బూటా వచ్చింది, అలాగే బార్డర్లో టర్నింగ్ బార్డర్ ఇచ్చారు, డీసెంట్గా మీనాకారి హైలైట్ ఇచ్చారు. ఓవరాల్గా చీర ఇలా ఉంటుందన్నమాట. కట్టుకుంటే కూడా చాలా డిఫరెంట్గా కనిపిస్తుంది. రెగ్యులర్ కంచి పట్టుస్తో బోర్ అయితే ఇలాంటి ఒక్కసారి ట్రై చేయండి. Vintage at the same time designer feels. Next
ఈ వీడియో మొత్తం it's a mix of traditional and bridal edition అండి. సో లాస్ట్ వరకు చూస్తేనే మీకు అన్ని డిజైన్స్ అర్థమవుతాయి. ఇది వచ్చి మనకి మంచి బ్రైడల్ గోల్డెన్ మీనాకారి సారీ. సారీ అంతా మంచి హెవీ డీటెయిలింగ్ ఇచ్చారు. బర్డ్స్, ఫ్లోరల్ అన్ని డిజైన్స్ వచ్చాయి. బార్డర్ వచ్చి మనకి లావెండర్ కలర్లో ఇచ్చారు. చాలా అంటే చాలా ప్రెటీ ఉంది. ముహూర్తంకి పర్ఫెక్ట్ సారీ అండి. ఈ సారీ మాత్రం last time we sold for a reception bride. చాలా మంచిగా స్టైల్ చేశారు. నెక్స్ట్ సారీ ఇంకొక యాంటీక్ జరీలో ఉన్న temple style border vintage collection అనమాట. ఇది కూడా మనకి బెనారసీ ఫీలే ఉంటుంది, బట్ కంచిపట్టు design, vintage colours, vintage quality కూడా. సారీ ఓవరాల్గా ఇలా కనిపిస్తుంది. ఎవరికైనా బార్డర్స్ కాంట్రాస్ట్ ఇష్టం లేదు, అట్ the same time కొంచెం designer type of vintage sari కావాలి అనుకుంటే this is one of the best option అండి. అంతా ఎంబోజ్డ్ చీరలో ఎక్కడ colour popping all of a sudden ఇంకో డీటెయిల్ రావడం అలా లేదనమాట. ఒక థీమ్ తీసుకొని ఒక కాన్సెప్చువల్ డిజైనింగ్లా ఉంటుంది. చాలా ప్రెటీ ఉంటుంది అనమాట సారీ. అండ్ నెక్స్ట్ ఈ sari this is the fifth time అండి ఆర్డర్ చేయించాం. అండ్ ఇదే కలర్లో ఊసీ లైన్స్ చెక్స్లో జుమ్కా డిజైన్ అనమాట, విత్ గోల్డ్ అండ్ సిల్వర్ మీనాకారి. చాలా ప్రెటీ ఉంటుంది చీర. ఓవరాల్గా డిజైన్ ఇలా ఉంటుంది. అండ్ పళ్ళు బ్లౌజెస్ కూడా సెల్ఫ్లోనే ఉంటాయి. క్లియర్గా కావాలి అంటే మనం వీడియో కాల్ అన్న చేసి మీరు చెక్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ సారీ వింటేజ్ డిజైన్లోనే ఆల్ ఓవర్ ఊసీ లైన్స్లో గోల్డ్ అండ్ సిల్వర్ డిజైనింగ్లో మనకి ఇట్లా రౌండ్ బూటా ఇచ్చేసారు. సో సారీ ఓవరాల్గా ఇలా ఉంటుంది. మంచి కుంకుమ రెడ్ అండి ఇది. అటు చిల్లీ రెడ్ కాదు, అలా అని బ్రైట్ చెర్రీ రెడ్ కాదు, కుంకుమ సింధూర్ మరూన్ are Sindoor red అంటారు కదా, అలా ఉందన్నమాట. ఇవన్నీ మంచి ప్రీమియం జరీస్లో యూస్ చేసినామండి. ట్వంటీ థౌజండ్ ప్లస్సే ఉంటాయి. మనం మాధవరం స్టార్టింగ్లో చూపించిన టెన్ టు సిక్స్టీన్ రేంజ్లో మన స్టోర్లో అవైలబుల్ ఉన్నాయి. కంచిపట్టూస్ అన్నీ నేను starting from fifteen thousand up till twenty eight forty thousand వరకు ఒక టూ త్రీ పీసెస్ ఉన్నాయి. సో మీకు ప్రైస్ రేంజ్ చెప్తున్నాను కదా, దానికి తగ్గట్టుగా మీరు ఏ డిజైన్ కావాలో చెప్తే కనుక నేను ప్రైజింగ్ మీరు స్క్రీన్ షాట్ పెడితే I give you the exact details. ఇది one of the beautiful hot seller gold designer piece, zigzag డిజైన్లో బార్డర్లో కూడా మనకి గోల్డే ఇచ్చారు. దీనికి last time we designed bridal మగ్గం lace. Level from here it went to ten to hundred వెళ్ళిందని చెప్పొచ్చు. I'm not exaggerating, అతిశయోక్తిగా చెప్పట్లేదు అస్సలు. అంత మంచి లుక్ వచ్చిందనమాట ఈ చీరకి. అండ్ నెక్స్ట్ ఇది కూడా మనం లాస్ట్ టైం చూపించాము. That was ఒక్క షేడ్ లైటర్ అనమాట లావెండర్, ఇది ఒక్క షేడ్ డార్కర్ అంతే. సో అంత రెక్టాంగులర్ చెక్స్ వచ్చింది. వింటేజ్ ప్యాటర్నే కానీ కొంచెం designer feel because of the colour and the checks size. So ఓవరాల్గా చీర ఇలా ఉంటుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ మనకి సెల్ఫ్ కలర్లోనే ఉంటాయి. కావాలి అంటే వీడియో కాల్లో మనం మళ్ళీ చూపిస్తాము పళ్ళు and blouses. Next my favourite orange colour.
మంచిగా గ్యాప్ బార్డర్ స్టైల్, బార్డర్ ఏమో వింటేజ్ థీమ్లో ఉంది, బూటా ఏమో కంటెంపరరీ బూటా ఇచ్చారు. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వచ్చింది ఇన్ గోల్డెన్ జరీ, మంచి పళ్ళు డీటెయిలింగ్ అన్నమాట. అలాగే సారీ ఓవరాల్గా చూస్తే ఇలా ఉంటుంది. సిల్వర్ అండ్ గోల్డ్ జరీ, కొంచెం మీడియం సైజ్డ్ బూటా కదా, చాలా మంచిగా అంటే కళ్ళకు కనిపించేలాగా ఉందన్నమాట. దూరం నుంచి కూడా మనకు ఆ బూటా ఏముందో తెలుస్తుంది. And next last saree for this episode, another bridal gold. Gold ఇవాళ ఎక్కువ ఎందుకు చూపించానంటే అండి, this season నాకు ఎక్కువ గోల్డ్ సారీస్ కోసం రిక్వెస్ట్ వచ్చింది. సో చూపిస్తే ఎవరికన్నా కావాలి అంటే మీలో కూడా తీసుకుంటారు అన్న ఉద్దేశంలో గోల్డ్ ఎక్కువ చూపించాను. చాలా చాలా మైనర్ డీటెయిలింగ్, అంటే కీన్గా అబ్జర్వ్ చేస్తే మీకు మంచి హెవీ డీటెయిలింగ్ కనిపిస్తుంది. పైనుంచి కింద వరకు సారీ అంతా గోల్డ్లోనే ఉంది. అక్కడక్కడ డీటెయిలింగ్ మాత్రం సిల్వర్ టచ్ యాడ్ చేశారు, which is giving a beautiful contrast. So వీటిలో మీకు ఏ సారీస్ నచ్చినా మన నెంబర్కి వాట్సాప్ చేయండి. స్క్రీన్ షాట్ తీసుకుంటే మీకు డీటెయిల్స్ అన్నీ నేను చెప్తాను. సారీస్ ఎక్కువ రోజులు ఉండట్లేదండి, సో ప్లీజ్ వీడియో చూడగానే మిస్ అవ్వకుండా మీరు నాకు టెక్స్ట్ చేస్తే మీరు అది వీడియో కాల్లో చూసైనా లేదంటే స్టోర్ విజిట్ చేసైనా బుక్ చేసుకోవచ్చు. అలాగే స్టోర్ విజిట్ చేసేటప్పుడు ఒక కాలర్ మెసేజ్ చేసి రండి, నేను మీకు పర్సనల్గా అటెండ్ అవుతాను. Thank you so much ఇంతవరకు వీడియో చూసినందుకు, and thank you so much for all your love and support. Thank you.